హలో ఫ్రెండ్స్, మన వీడియో ఇప్పుడు ఇవాళ వీడియో ఏంటంటే ఫంక్షన్స్ గురించి అండి. ఫంక్షన్స్ ఫస్ట్ తారీఖు డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన ఫంక్షన్స్ అయితే ఒక రోజు ముందుగానే ఇవ్వాలని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అది ఎందుకు అంటే ఫస్ట్ తారీఖు వచ్చేసేసి సెలవు వచ్చిందండి, బ్యాంకులకు సెలవు, ఇంకా సచివాలయం ఉద్యోగులకు కూడా సెలవు కదా, అందుకని చెప్పేసేసి ముప్పై ఒకటవ తారీఖే ఫంక్షన్స్ ఒకరోజు ముందుగా డిస్ట్రిబ్యూట్ చేయాలని గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. ఇలా డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల ప్రజలు కూడా చాలా సంతోషిస్తారు. ఆ బెనిఫిషియరీస్ ఉన్నారు కదా పెన్షన్స్ తీసుకునే వాళ్ళు, వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారని చెప్పేసేసి ముప్పై ఒకటో తారీఖే పెన్షన్స్ అయితే ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారండి. మనం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ వీడియో ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ తారీఖు కదా పెన్షన్స్ ఇచ్చేది, ఊరికి వెళ్ళొద్దా, ఊర్లకి వెళ్ళుంటారు కదా, అలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ముప్పై ఒకటవ తారీఖే మీరు ఎక్కడున్నా సరే మీరు పెన్షన్స్ తీసుకునే ఏరియాకి, ఆ ఊరికి మీరైతే వెళ్తారు, మీకు వెళ్ళి తీసుకుంటారు అని చెప్పేసి ఈ వీడియో అండి. థర్టీ ఫస్ట్కే పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. పెన్షన్స్ తీసుకునే బెనిఫిషియర్స్ ఎవరైనా సరే మీ ఏరియాలో థర్టీ ఫస్ట్కే ఇస్తారు. సచివాలయ ఉద్యోగులే ఎప్పట్లాగా మీ ఇంటికి వచ్చి పెన్షన్స్ అయితే ఇస్తారు. ఇదైతే గవర్నమెంట్ డిక్లేర్ చేసిందండి. మన వీడియో ఇవాళ అయితే ఇదండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు గవర్నమెంట్ గురించి ఏ అప్డేట్స్ కావాలన్నా, ఏదన్నా పథకాల గురించి చూడాలన్నా, ఇప్పటికే నేను అన్ని పథకాల గురించి వీడియోస్ అయితే పెట్టాను. ఇంకా నెలకి పదిహేను వందలు అవి, ఇంకా విశ్వకర్మ యోజన కానీ ఆ పథకాలు ప్రతి పథకం గురించి మనం వీడియో పెట్టాము. మన పాత వీడియోస్కి వెళ్ళి చూడండి. అయితే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే పెన్షన్స్ ఇప్పుడు ఫస్ట్ తారీఖు వస్తారని, ఫస్ట్ తారీఖు ఇస్తారని అందరికీ తెలుసు, ముప్పై ఒకటో తారీఖు ఇస్తారని ఇప్పుడు దాకా మనం ఇప్పుడు దాకా అసలు ఏ గవర్నమెంట్లో కూడా చూడలేదు. కాకపోతే ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఫస్ట్ తారీఖు సెలవు వచ్చిందని చెప్పేసేసి ముప్పై ఒకటో తారీఖే బెనిఫిషియర్స్కి పెన్షన్స్ అందజేస్తున్నారు నాలుగు వేల రూపాయలు. మీరు ఎక్కడున్నా సరే మీరు పెన్షన్ తీసుకునే ఏరియాకి కానీ ఆ ఊరికి కానీ ముప్పై ఒకటో తారీఖే వెళ్ళి తీసుకోవాలి ఈసారి అయితే. ఓకే అండి, మన వీడియో నచ్చితే మన వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.